Hello, welcome back to my channel. Sweet అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఎంతమంది స్వీట్స్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు? మా ఇంట్లో ఏ అకేషన్ అయినా, బర్త్డే అయినా, మ్యారేజ్ డే అయినా, ఏ అకేషన్ లేకపోయినా సరే రెగ్యులర్గా చేసుకునే స్వీట్ ఏంటంటే పప్పు చెక్క. అదే చాలామంది పల్లీ చిక్కీ చిక్కీ అని అంటుంటారు కదా, అదే మా ఇంట్లో రెగ్యులర్గా మా పిల్లలు ఇష్టంగా తినే స్వీట్ రెసిపీ అయితే పప్పు చెక్క అండి. ఇది శరీరానికి ఎంతో బలమిస్తుంది. చిన్నపిల్లలకి ప్రతిరోజు ఒక పప్పుండలాగా కానీ లేకపోతే ఒక చిన్న చిక్కీ కానీ ఇవ్వండి, పిల్లలు ఎంతో హెల్తీగా ఉంటారు. ఎంతో ఐరన్ వాళ్ళకి బాడీకి మనం ఇస్తూ ఉండాలి. మీలో ఎంతమందికి పల్లి చిక్కీ డైలీ తినే హ్యాబిట్ ఉందో నాకు కమెంట్లో చెప్పేసేయండి. ఈ రెసిపీకి ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువే, ఓన్లీ టూ ఐటమ్సే ఉంటాయి. అదే వేరుశనగ గుళ్ళు అండ్ బెల్లం. వేరుశనగ పప్పు ఎంత చక్కగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది. అలాగే main and main main thing ఏంటంటే పాకం, బెల్లం పాకం ఎంత కరెక్ట్గా ఉంటే పప్పు చెక్క తినడానికి అంత బాగుంటుంది. ఎలా చేయాలో తెలియకపోతే వీడియో చూసేయండి, ఫాలో అయిపోయి టేస్టీ టేస్టీగా పల్లి చిక్కి చేసుకోండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏ వయసు వాళ్ళైనా రోజు ఒకటి తింటే ఎంతో హెల్తీగా ఉంటుంది. Please like, share and subscribe.